హాయ్ ఫ్రెండ్స్, నా పేరు సాయిబాబా అండి. మనం ఈరోజు యాడ్ ఫండ్ ఏ విధంగా చేసుకోవచ్చు, మన యొక్క ఫండ్ వాలెట్కు మనకు వచ్చిన కమిషన్ ఏ విధంగా ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు, అదేవిధంగా మనం మెంబర్ ఐడి మనం ఏ విధంగా యాక్టివేషన్ చేయొచ్చు అని మనం చూసినట్టయితే చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్లో మనము జెడ్ బజార్ అప్లికేషన్ ఓపెన్ చేయాలండి. మనము వేరే వాళ్ళది ఐడి మన డౌన్లైన్లో ఐడి కనుక మనము అప్గ్రేడ్ చేయాలి అనుకుంటే చూడండి ఫ్రెండ్స్, పైన మనకి ఇక్కడ యాడ్ ఫండ్ ఉంది కదా, మనం దీంట్లో యాడ్ చేసుకోవాలి. దానికంటే ముందు మన వాలెట్లో ఎంత అమౌంట్ ఉందని ఇక్కడ చెక్ చేసుకోవాలండి. I mark ఇక్కడ చూడండి, నేను ఈ I mark open చేస్తున్నాను. ఇప్పుడు ఎంత ఉంది మనకు దీంట్లో అమౌంట్? 300 ఉందండి. ఇప్పుడు దీంట్లో వచ్చేసి ఇప్పుడు నా వాలెట్లో కమిషన్ వాలెట్లో ఎంత ఉంది ఇక్కడ చూడొచ్చు. ఈ కమిషన్ వాలెట్ను మనము ఈ యొక్క ఫండ్ వాలెట్ మనం ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇక్కడ చూడండి, మనకు రైట్ సైడ్లో ఇక్కడ లెఫ్ట్ సైడ్లో చూడండి, మనకి ఇక్కడ బిజినెస్ అని ఉంది కదా, ఇక్కడ చూడండి బిజినెస్, దీని మీద టచ్ చేయండి. టచ్ చేసి కొద్దిగా పైకి స్క్రోల్ చేసినట్టయితే ఇక్కడ మనకు విత్డ్రాల్ అండ్ ట్రాన్స్ఫర్ అని చూడండి, దీని మీద టచ్ చేయండి. టచ్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ అమౌంట్, ఇక్కడ ఎంటర్ అమౌంట్ ఉందా, దీని మీద టచ్ చేయాలి. ఎంత అమౌంట్ కావాలి మనకి ఇక్కడ పేమెంట్ మెథడ్ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనం ఒక 500 తీసుకుందాం. పేమెంట్ మెథడ్లో fund wallet. Okay friends, process to pay. చూడండి, మన ఫండ్ వాలెట్కు అమౌంట్ అనేది ట్రాన్స్ఫర్ అయిపోయింది. ఎమర్జెన్సీ ఫండ్ 50 రూపీస్ డిడక్షన్ అయింది, 450 మనకు దీంట్లో క్రెడిట్ అయిపోయింది. ఇప్పుడు మనం చూద్దాం అమౌంట్ దీంట్లోకి వచ్చిందో రాలేదో. చూడండి, 767 రూపీస్ వచ్చింది. ఇప్పుడు మనం దీంట్లోకి అమౌంట్ అనేది మనం యాడ్ చేసుకుందాం. యాడ్ చేసినట్టయితే మనకు ఎంత అమౌంట్ వస్తుంది ఇక్కడ చూద్దాం. మనం ఒక 500 మనం యాడ్ చేద్దాం. చూడండి, మనం ఫోన్పే ద్వారా చేస్తున్నాం. ఓకే, మనకు ఇక్కడ ఫోన్పే ద్వారా కావడం లేదు. మనం బ్యాక్ వెళ్ళేసి పే యూజింగ్ పేమెంట్ గేట్వే అని ఉంది కదా, దీని ద్వారా చేద్దాం, చూద్దాం.
చూడండి, మనం క్యూఆర్ కోడ్ ద్వారా చేద్దాం ఫ్రెండ్స్. క్యూఆర్ కోడ్ జనరేట్ అయింది. దీన్ని మనం స్క్రీన్ షాట్ తీసుకోవాలి. తర్వాత మనము ఇక్కడ ఫోన్పే అప్లికేషన్ మనం ఓపెన్ చేయాలి. ఇప్పుడు మనం ఈ యొక్క స్కానర్ నొక్కినట్టయితే మనకి ఇక్కడ ఇది రావడం జరుగుతుంది. మన అప్లోడ్ చూద్దాం. ఇక్కడ మనకు అమౌంట్ వచ్చేసింది, మనం పే చేస్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, మనకి ఇక్కడ అమౌంట్ వచ్చేసి మనము ఎంత అమౌంట్ అయితే మనము డిడక్షన్ అయిందో అంత అమౌంట్ అనేది మనకి దాంట్లోకి యాడ్ కావడం అనేది జరిగింది. ఇప్పుడు మనము మళ్ళీ మనం జెడ్ బజార్ అప్లికేషన్ ఓపెన్ చేద్దాం. చూడండి, మనం రిఫ్రెష్ చేసినట్టయితే మనకు అమౌంట్ అనేది కనిపిస్తుంది. చూడండి, 1271 రూపీస్ మనకు దీంట్లో అమౌంట్ అనేది రావడం జరిగింది. చూడండి, 1271 రూపీస్ మనకు దీంట్లోకి వచ్చింది. ఇప్పుడు మనము మనం డౌన్లైన్లో ఐడిని మనము యాక్టివేషన్ చేద్దాం. ఇక్కడ రైట్ సైడ్లో చూడండి, షాప్ అని ఉంది కదా, దీనిపైన నొక్కండి. షాప్ పైన నొక్కినట్టయితే మనకు ఈ విధంగా వస్తుంది. మనకు 599 ఈ బుక్ అయితేనేమో మనకు ఫస్ట్ది నొక్కాలి. చూడండి, 1199 అయితేనేమో ఈ విధంగా ఎంటర్ చేయాలి. మనం 1199 టచ్ చేసినాం. మనము మన ఐడిని చేసుకోవాలంటేనేమో యాడ్ టు కార్డ్ పైన నొక్కాలి. మనం వేరే వాళ్ళ ఐడి యాక్టివేషన్ మన డౌన్లైన్లో చేయాలనుకుంటే గిఫ్ట్ పైన నొక్కాలి. మనం ఈ గిఫ్ట్ పైన నొక్కుదాం. ఇక్కడ యూజర్ ఐడి నెంబర్ ఎంటర్ చేయాలండి, మొబైల్ నెంబర్ కానీ ఐడి నెంబర్ కానీ. ఇక్కడ చూడండి, నేను ఎంటర్ చేస్తున్నాను. చూడండి, మనకి ఈ విధంగా మనం అతని పేరు అనేది వచ్చేసింది ఫ్రెండ్స్. మనం దీని మీద గిఫ్ట్ పైన నొక్కాలి. నొక్కిన తర్వాత ప్లేస్ ఆర్డర్, ఇక్కడ మన అడ్రస్ చూసుకోవాలి. ఆ తర్వాత ప్రొసీడ్ టు పే, ఇక్కడ మనకు ఫండ్ వాలెట్ ఉంది కదా, దాని మీద టచ్ చేయండి.
చూడండి ఫ్రెండ్స్, మనకి ఇక్కడ ఐడి అనేది సక్సెస్ఫుల్గా యాక్టివేషన్ జరిగింది. ఓకే ఫ్రెండ్స్, మనం బ్యాక్ వెళ్దాం. చూడండి, వెంటనే మనకు అమౌంట్ కూడా రావడం జరిగింది, 100 రూపీస్. అతని పేరుతో సహా మనకి ఇక్కడ 100 రూపీస్ అనేది మనకి ఇక్కడ రావడం జరిగింది. Okay friends, with in of time సెకండ్స్తో సహా మనకి ఇక్కడ రావడం జరిగింది. ఇంత ట్రాన్స్పరెన్సీ ఉంటుంది ఫ్రెండ్స్. కాబట్టి మీరు కూడా మీ డౌన్లైన్లో వాళ్ళకి అప్గ్రేడ్ చేయాలనుకుంటే మీరు ఈ విధంగా చేయొచ్చు. అదేవిధంగా మీరు ఇక్కడ చూడండి, మనకు అమౌంట్ కట్ అయిపోయింది, మనకు డిడక్షన్ అయిపోయింది, 72 రూపీస్ మనకు దాంట్లో ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మీకు ఏమైనా డీటెయిల్స్ కావాలంటే మీరు డౌన్లైన్ మాకు కాల్ చేయొచ్చు ఫ్రెండ్స్. ఈ యొక్క వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా ఈ మీ యొక్క డౌన్లైన్లో ఉన్న వాళ్ళ ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి, ఎందుకంటే షేర్ చేస్తే తెలుస్తుంది. Okay friends, thank you, thank you, thank you to one and all.